నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి అరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల ఎనభై ఒక్క ఫిల్స్ అయితే మనం జల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఎనిమిది వందల పది ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల నాలుగు వందల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఎనిమిది దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి ముప్పై ఏడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుడికి ఇరవై ఎనిమిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి అరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి ఎందరికీ నమస్తే అన్నా జై హింద్